Hey hi hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, ఈరోజు షూట్ లేదనమాట. కాబట్టి ఆ ఏడీస్ అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరం కలిసి వంట చేసుకుంటున్నాం. అదిగో మీరు మొన్న ఏడీ చెప్పు పరిచయం చేశాను కదా, బంగారి మునిరాజు గారు, కృష్ణ గారు, రమేష్ గారు, డైరెక్టర్ గారు బయట ఉన్నారు. ఇంకొక అతను మేనేజ్మెంట్.
లైవ్ లైవ్ లైవా
అదిగోండి. హాయ్ హాయ్
లైవా కాదా?
నరేంద్ర నరేంద్ర ఇప్పుడు మేము ఏం వంట చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం అనేది, అసలు ఎలా ప్రిపేర్ చేస్తున్నాం ఈ వంట అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు, చూసేద్దాం రండి.
లైవ్ కాదా?
వాళ్ళ వంట కంబు అహహ మాకే ముందు చేస్తారు వంట విందు.
కట్ నన్ను సున్నా
రమేష్ చేతిలో కత్తి ఉంది, ఏం కట్ చేస్తున్నావు?
ఉల్లిపాయలు
చూడండి, ఒకే కట్టి మీద ఎర్రగడ్డలు కట్ చేస్తున్నారు ఇద్దరు పోటాపోటీగా, చేతులు కట్ చేసుకోకండి
హాయ్ ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారు బాబు. నిజంగా పెడతా పెట్టుకో, ఏం మాట్లాడినా ఉంటే ఫేమస్ అయిపోతాను. సో నన్ను అన్న ట్రోలింగ్ అయిపోతాను
ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో
ఫేమస్ చేయొద్దని అయింది.
నేను.
అసిస్టెంట్ డైరెక్టర్ అనమాట Krishna.
Hi
ఏమంటున్నాడంటే, అన్న నన్ను తీబాకన్నా, నేను అసలు ఫేమస్ అయిపోతున్నాను, నాకు అది ఇష్టం లేదు అంటున్నాడు. ఎంత ఫీల్ అయిపోతున్నాడు అంటే మామూలుగా కాదు.
సిగరెట్ గా రికార్డ్
దయచేసి దయచేసి నీ కాలు పట్టుకుంటా అన్న తీబాకన్న వీడియో అని చెప్తున్నాడు. అయినా కూడా నేను తీస్తున్నాను.
ఫేమస్ చేయకండి అని చెప్పండి అన్న.
ఎర్రగడ్డలు ఎలా కట్ చేస్తున్నాడు చూడండి. ఒకవేళ మీకు తెలియకపోతే ఎర్రగడ్డలు ఇలా సన్నగా కట్ చేయాలని
నేను కామెడీ పెడతాను నేను. Hi friends, actually today shoot అయిపోయింది.
expert expert friends ఇదో
సో మాకు మేమే ఏదైనా మా డైరెక్టర్ గారి సజెషన్ మీద మాకు మేమే వంట చేసుకుని ఈరోజు ప్లాన్ చేసాం.
ప్లాన్ చేసి
తింటాము, బట్ రేపు ఉదయం కొంటాము ఉండము కూడా మాకు తెలియదు ఇంకా. బట్ తినడం అయితే జరుగుతుంది, వండడం అయితే జరుగుతుంది.
మాకెవరికి వంట కూడా రాదు సరిగా.
ఈ రోజు నాన్ వెజ్ తినగాడు ఈయన బతికిపోయాడు. ఆడు యాక్చువల్లీ కష్టపడ్డాడు.
వెజిటేరియన్ మునిరాజు గారు ప్యూర్ వెజిటేరియన్ అనమాట.
వెజిటేరియన్
ఆయన తినడు కాకపోతే హెల్ప్ చేస్తాడు మాకంతా.
చూడడానికి దయాలు
అదే ఎలా వస్తుందో ఎలా ఎలా వస్తుందో తెలియదు ఫ్రెండ్స్.
రమేష్ నువ్వేం చేసావు?
నేను ఉల్లిపాయలు కట్ చేసాను అన్న, ఎలా వస్తుందో తెలియదు మరి.
చూడండి కన్నీళ్ళు పాపం ఏడుస్తున్నాడు.
ఉల్లిపాయలు కదా కట్ చేయొద్దు.
కన్నీటికే కష్టం వచ్చి, చిన్నోళ్ళకే కష్టం వచ్చి, నన్నా నన్నా నాన్న నాన్న ఓ అంటుంది ఫ్రెండ్స్.
మ్మ్, కష్టం.
ఏడుస్తున్నాడు ఒక అతను అయితే ఏడ్ చేస్తున్నాడు మామూలుగా కాదు.
ఈ నిజంగా పెట్టేసిలా ఉన్నాడు అన్న.
సరే, బయట ఇప్పుడు ఎర్రగడ్డలు పచ్చిమిర్చి కట్ చేసాం. పచ్చిమిర్చి తీసుకెళ్ళిపోయారా? ఓ షిట్ ఫ్రెండ్స్, బయట manager Narendra manager Narendra
already already cooking start అయిపోయింది.
మేనేజర్
మనకే అన్నావు ఆ వెంకీ బ్రో అన్నాడు, కృష్ణ బ్రో వచ్చారు కదా, అందరూ ఎందుకు వస్తారు?
అవునా, వస్తున్నా వస్తున్నా బయటకు వస్తున్నా. ఇది వంట రూమ్ అనమాట.
పళ్ళు మేమైపోయింది.
కేజీ చికెన్ మీద ముప్పై మంది.
అందరూ వెళ్ళిపోయి
చెప్పాడు.
ఇది మా ప్రొడక్షన్ అనమాట. అందరూ వంట చేసుకొని ఇక్కడే తయారు చేసుకుని తీసుకొస్తారు లొకేషన్లోకి. ఈ రోజు మేము చేస్తున్నాం.
నిజానికి డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడికి వచ్చాక కూలి పని చేస్తున్నాం.
బియ్యం నానబెట్టేశారు ఫ్రెండ్స్. ఇదిగోండి డిపార్ట్మెంట్లో ఇతను ఒకడు వెంకీ ఆల్రెడీ తిరగమాత బగారా రైస్ కోసం తిరగమాత వేసాడు.
బగారా రైస్ కోసం
పచ్చిమిర్చి, ఆ బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ, లవంగం అన్నీ వేసినారు ఫ్రెండ్స్. ఇదిగోండి మేనేజర్ నరేంద్ర
నరేంద్ర
మేనేజర్ని రోజు కుక్ కుక్ మాస్టర్ని చేసి పడేశారు నన్ను.
కృష్ణమూర్తి గారు.
సరే కానిచ్చేద్దాం, ఏముంది, అందరూ మనోళ్ళే కదా.
నరేందర్ చికెన్ బాగా వండుతాడండి. మీకు కావాలంటే నరేందర్ చికెన్ బాగా వండుతాడు, నంబర్ తీసుకోండి పెడతా.
సరదాగా ఫ్రెండ్స్. కృష్ణమూర్తి గారు,
అయిపోయింది.
కృష్ణమూర్తి గారు రండి, హాయ్ చెప్పండి.
సరే చూడు, ఎక్కడ చూస్తున్నావు?
ఏంటి కృష్ణమూర్తి గారు అనమాట. అతను కూడా ఆ డిపార్ట్మెంటే. వాళ్ళు ఏం చేస్తున్నది పరీక్షిస్తున్నాడు అంతే కదా. వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది పరిశీలిస్తున్నారు మీరు. Okay, very good.
మంచి యాక్టర్ అండి, ఫాలో కండి.
కరివేపాకు వేసారు. ఓం హ్రీం ఫట్ స్వాహ అంటాం ఫ్రెండ్స్.
చికెన్
మీ ఓనర్ చెప్పాయా కాసులేమని?
పండగ పండగ వాళ్ళ ఊర్లో ఉన్నాం మనము, వాళ్ళ ఊర్లో.
అవునా సరే, నెట్ పెడతా కానీ కాదులే, అదే డెక్కే కదా,
ఏదో బ్రో మరి అంత జూములు పెట్టి చూస్తున్నావు.
డెక్కికే. ఓకే ఓకే, అదే కృష్ణమూర్తి గారిని ఏమో చాలా మాట్లాడతాడు.
రమేష్ ఇలా పట్టుకో.
బగారా రైస్ కదా, బగారే కదా.
చికెన్ వాళ్ళు చేస్తాడనమాట నరేంద్ర, అందువల్ల నరేంద్ర చర్చ చేస్తున్నాం.
నిజంగా లేవా కన్నా నాకు భయం.
స్టాండ్ లూజ్ చేసి
వాటర్ కొలత లేకుండా ఏం చేస్తున్నావు మరి? ఎక్కువ తక్కువ.
చూడు బ్రో, నువ్వు చూసిన తర్వాత చెప్పు, అంతే ఏం లేదు.
నరేంద్ర ఇప్పుడు వాటర్ పోసావు కదా,
బగారా రైస్కి కొలత ఉండాలన్నా.
ఇంకా
అతనికి ఎలా నచ్చితే అలా ఉన్నాయండి బాబు జస్ట్
ఏ రైస్ అది
రైస్ రైస్ అదే
చూస్తే అర్థమైపోవాలి అంతే,
బగారా రైసా?
బగారా రైస్ అదే.
చూస్తే అర్థమైపోవాలి అంతే.
బగారా రైసా?
అంతే.
మరి వాటర్ తీయాలంటే తీయలేము మనం,
తీయకు నువ్వు, అవసరం లేదు,
రే
ఎక్కువైపోతే.
చూడు నువ్వు అంతే.
ఉండు ఉండాలి, డిస్టర్బ్ చేస్తావు.
అరే
జస్ట్ అడుగుతున్నాను ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ గెయినింగ్ అంటారు దీన్ని.
ఆ ఎందుకు తెలుసుకో.
నాకు ఫిఫ్టీ పర్సెంట్
వంట చేసేటప్పుడు ఈ డిస్కషన్ అంతా ఉండాలి ఫ్రెండ్స్, ఉంటేనే ఒక మజా ఉంటుంది అనమాట. మసాలా అవసరం లేదు దానికి.
ఇక మాట్లాడతానులే.
మేము వెళ్ళి పెరుగు తీసుకొచ్చామా? పెరుగు తీసుకొచ్చామా వెళ్ళి
ఇక
పెరుగా తీసుకురా.
డబ్బులు ఇవ్వండి.
ఇదే క్యాషియర్ ఇప్పుడు ఈరోజు.
పెరుగు వేస్తాం. ఓకే, మన అందరం పెరుగు వేసుకుంటారు కదా.
From now onwards
ఈయన ఈయన నాన్ వెజ్ తిండు, ఈయన నాన్ వెజ్ తిండు.
పెరుగు వద్దు, పెరుగు ఎవరు?
ఈయన
అవునా
ఎగ్స్ ఎగ్స్ తీసుకో, ఎగ్స్ ఒక రెండు
ఈయన కోసం పెరుగు తేవాలి కానీ
తినవా?
ఎగ్స్, ఎగ్స్ ఆమ్లెట్లు వేసిద్దాం పాపం.
తిండు.
ఎగ్ ఎగ్
ఎగ్గ కూడా తిండు ఆయన.
ఇవి తింటాడు
తింటాడా? ఎగ్జామ్ తేవాలి కదా పట్టుకెళ్ళి.
ఇప్పుడు ఎగ్స్ ఏం చేసుకుంటారు తెసి?
ఎగ్స్ కానీ చేయమన్నా
ఏ కర్రీ ఉంది రే,
ఎగ్స్ కర్రీ.
కానీ నువ్వే వండుకోవాలి.
ఆలు కర్రీ ఉంది.
నేను ఆమ్లెట్ వేస్తాను.
నువ్వే వండుకో.
జాగ్రత్త కాలుతుంది.
గుడ్స్ ఉన్నాయి ఇక్కడ, గుడ్లు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఎవరికి ఎవరో బాధ్యతలు మనమే వండుకోవాలి.
ఇంకోటి ఇప్పుడు ఎవరు ఉండొచ్చు ఎయిరు పది వంట ఆలు కర్రీ ఉంది, కర్రీ తీసుకుని రా.
చెప్పువా? చెప్పులే. నీళ్ళు క్యాన్ వాళ్ళకి వెయ్యి రూపాయలు వేపించుకోమని.
వీళ్ళందరూ ఏమైనా మన కొంచెం మనం మనం వండుకొని తినాలి.
వాడు క్యాన్ ఇంకో మరి పోదే చెప్తా.
సరే పెరుగు డబ్బులు
ఏ నువ్వు ఏం మాట్లాడవు? వెయ్యి రూపాయలు కొట్టి ఇప్పుడు అడే ఫోన్ చేయించాను, చెప్పాలి కదా వెయ్యి రూపాయలు కొట్టు వేణు అని.
కుట్లే ఇంకా. అవును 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 అవును.
చెప్పులే వేణు.
నీ క్యాన్లో తీసుకొని పో చెప్తాను.
సరే ఆయా నేను వెళ్ళి సరేనా?
ఆలు కూర భలే ఉంది.
ఇక్కడ ఏం జరుగుతున్నది మీకు కూడా అర్థం కాదు ఫ్రెండ్స్, కాకపోతే కొద్దిగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదో మొత్తానికి జరుగుతుంది. ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది కొంచెం అన్నా.
కాదు, ఆయన వెనక్కి ఏం మాట్లాడాలి, వెనక్కి అందరికీ చెప్తుంటాడా?
ఆకలిగా ఉంది,
ఈడు ముందర మాత్రం మాట్లాడాలి.
వణుకుతా ఉన్నారు.
వీడియోల మీద వీడియోలు తీసేస్తున్నారు.
ఏమో ఆయన మాట్లాడపోయాడు అందరి ముందర, నాకు నీకు కొరకిస్తాడు, నాకు ఇష్టమైతుంది.
ఆకలి మీద వచ్చే మాట అన్నమాట అవి, కడుపు మంటతో.
చేస్తా.
ఒకరికేం వంట రాదు, ఒకరికి చేసి పెడుతున్నారు. నరేంద్ర ఎవరు చేస్తున్నారు?
యా, it's me manager.
Okay super.
నువ్వేనా చేయండి, నువ్వేనా చేయండి నువ్వు
దాచుకునే కావాలి.
బయట వస్తున్నారా ఎట్లా కూడా?
డైరెక్టర్ గారు ఏరి?
ఏ సంక్రాంతి పండగ
ఇంకా
ఏం లెక్క పెడుతున్నారు? సంక్రాంతి లేదు
ఎవరికి లేదు,
ఇక్కడ. రేపు వేటలో వేస్తారు ఇక్కడ.
ఏం కాదు, ఎల్లుండి
కనుమేస్తారు, ఎక్కడైనా కనుమేస్తారు.
ఇక్కడ రేపు
సరే తెలంగాణ ఎంత అయినప్పటికీ కూడా కనుమ రోజే తింటారు వాళ్ళు కూడా.
కనుమ రోజే ఇస్తాం మేము కూడా, కనుమ రోజే.
అడిగైతే నేను డైరెక్ట్ వీళ్ళు వీడియోల మీద వీడియోలు తీసేస్తున్నారు.
బంగారం
ఎక్కడ పెడుతున్నారు మీరు తీసి?
పెరిగి వెళ్తున్నాం, డబ్బులు ఎవరు కొడతారో కొట్టరని చెప్తే మేము ఆలోచిస్తాం.
వీళ్ళు ఎంతమంది ఉండేది మమ్మల్ని
డీజే డీజే డీజే
స్టెప్ కూడా వేస్తున్నారు.
Cash.
పెరుగు చట్నీ చేసుకున్నాం, నేను చేస్తాను. ఉల్లిపాయలు, మిరపకాయలు, కొత్తిమీర వేసి చిన్న టమాటా మొక్క ఉంటాయి కదా, కోసి పెరుగు
కొత్తిమీర చిన్న చిన్న కట్ చేసి ఇస్తే బాగుంటుంది.
మన దగ్గర రూమ్లో అదే.
అవునా?
నేను పెరుగు చట్నీ చికెన్ వండుతాను, వాడు రైస్ వండుతాడు.
ఎవరు కలిసే ఉంటారా?
వాడు
నవనీత.
నవనీత్ నవనీత్
మేము డైరెక్టర్స్ ఉంటాం కలిసి.
నవనీత్కి మంచి క్యారెక్టర్ పడేది, కానీ మనోడు
అవును, దావా సాంగ్ కదా,
సూరన్న
కళలు
స్మోక్ చేస్తున్నాడు.
సూరన్న నేను
దేకలేదు.
ఫ్రెండ్స్ జుట్టు కోడి మాంసం తీసుకొచ్చాడు,
చూసారా ఫ్రెండ్స్, దీంట్లో జుట్టుకోడి మాంసం
కాల్చి కూడా అన్న దీన్ని.
కాల్చి కొట్టి బ్రో.
కాల్చి కొట్టించి తీసుకొచ్చారు.
చూడండి లివర్, వావ్ లివర్
అన్న ఇది మంచి ఉంటుంది అన్న. ఇది ఇది కనిపిస్తున్నదా?
గుడ్లు బ్రో, గుడ్లు.
వీటిలో తెలుగులో గుడ్లు అంటారు.
ఏమంటారయ్యా?
అరే తీసే బ్రో మన బంగారు. అయ్యో మన
ఈశ్వర, వీటిలో తెలుగులో గుడ్లు అంటారు.
ఇంగ్లీష్లో ఎగ్స్ అంటారా? కట్ చేయించిన చికెన్ని బాగా నీట్గా కడుతున్నాను ఫ్రెండ్స్. కృష్ణమూర్తి గారు కడుతున్నారు.
మనమే కదా ఉండదు ఇక్కడ, చేసుకో.
ఇవి కూడా ఇవి కూడా ఉల్లిపాయలు.
ఇది కర్రీ కోసం బగారా రైస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాడు మూడు స్పూన్లు. అలాగే పచ్చిమిర్చి కట్ చేసాడు. ఎర్రగడ్డ కూడా సన్నగా తరగలేదని చెప్పి మమ్మల్ని తిడతా ఉన్నాడు మేనేజర్ గారు.
అది చికెన్లో కన్నా
ఏం కట్ చేశారా మీరు ఎర్రగడ్డలు అంటున్నాడు.
ఒకటైతే మొత్తాన్ని కట్ చేయాలి.
ఒకటి ఒకటి ఫుల్గా వదిలేశారంట.
కట్ చేయాలి దీన్ని ఇప్పుడు.
అవుతుంది.
కట్ చేయాలి, కట్ చేస్తున్నా.
టైం అయితే తొమ్మిది ఐదు అవుతుంది ఫ్రెండ్స్. ఇది పాపం నరేంద్ర వండాలి, మేము తినాలి. ఒక్కడే కష్టపడుతున్నాడు. మాదేముంది, ఓన్లీ కట్ చేసి ఇచ్చేసాం అంతే. ఇంక అందులో తాలింపు దగ్గర నుంచి టేస్ట్ వచ్చే వరకు నరేంద్ర బాధ్యత. ఎర్రగడ్డలు కొంచెం దూరగా వేగిన తర్వాత కట్ చేసి తెచ్చి పెట్టుకున్న చికెన్ని అందులో వేస్తున్నాం ఫ్రెండ్స్. ఓం హ్రీం ఫట్ స్వాహ అంటున్నాడు. అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకుంటే
బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది.
వస్తున్నా ఒక్క నిమిషం. బగారా రైస్ రెడీ చేస్తున్నాడు. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రెండ్స్, మొత్తం అన్నం పొద్దున మీదకి వచ్చేస్తుంది. ఆహా, ఈరోజు మా మేనేజర్ గారు నరేంద్ర పేరు చెప్పుకొని కడుపు నిండా
హోటల్ మేనేజ్మెంట్ హోటల్ మేనేజ్మెంట్ చెప్పడం మర్చిపోయా. Hotel management
already three years course చేస్తున్నాడు ఫ్రెండ్స్ హోటల్ మేనేజ్మెంట్లో.
అసలు విషయం చెప్పడం మర్చిపోయింది.
పట్టభద్రుడు కూడా ఉన్నాడు దాంట్లో, అంటే సర్టిఫికేట్ కూడా తీసుకున్నాడు. కాబట్టే కరెక్ట్గా పదిహేను నిమిషాలు మొత్తం సెట్ చేసి టక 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 చూడండి కర్రీతో సహా రెడీ చేసి. మల్టిపుల్ టాలెంట్ అంటే ఇదే ఫ్రెండ్స్. కారం సాల్ట్ మిక్స్ చేసి వేస్తున్నాడు ఇప్పుడు. ఇందులో అల్లం పేస్ట్ వేస్తావా నరేంద్ర?
అల్లం పేస్ట్ ఫస్ట్ వేసిన బ్రో, అట్లా వేయద్దు.
వేసావా? ఓకే.
అల్లం పచ్చి ఉన్నప్పుడు ఎప్పుడు వేయకూడదు. పచ్చి వా
సారీ, ఇందాక వేసావా చూసాను నేను, కరెక్ట్.
పచ్చి వాసన పోవాలి.
ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాడు. నెక్స్ట్ ఇదిగోండి కొబ్బరి పౌడర్ కూడా వేస్తున్నాడు. ఓకే, వాటర్ కోసం వెళ్ళొస్తున్నారు వాళ్ళు, వాటర్ కోసం వెళ్ళొస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులు వేసేస్తున్నారు ఫ్రెండ్స్. ఒకసారి బాగా కలిపేసుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి గరిటతో కలిపెడతాడు ఫ్రెండ్స్. వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అంటున్నాడు ఫ్రెండ్స్ మా కృష్ణమూర్తి గారు. వెంకీ అయితే ఫైనల్ టచ్ వెంకీ ఇస్తున్నాడు.
కూర బాగా వండుతున్నాము.
ఆహా, ఫైనల్కి వచ్చేసింది ఫ్రెండ్స్ కూర.
అబ్బబ్బబ్బా, ఈ ముక్కలు కానీ వేసుకొని అన్నం కుడుకుడు కుడుకు అన్నంలో కలుపుకొని తింటుంటే నాటికోడండి.
అన్నంలో కలుపుకొని తింటే
ఆ ఘాటు, ఆ మిర్చి.
అన్నట్టు మేనేజర్ నరేంద్ర రెడ్డి రెస్టా?
ఆ నరేందర్ లోపల ఉన్నాడు.
ఆహా,
చేతులు కొడుకునాకి వెళ్తాను వండుతున్నాడు.
ఏం వెంకీ ఇవాళ పెడతావు ఒక ముద్దన్నా?
మార్నింగ్ అన్న ఫోర్ కల్లా పెట్టేస్తాను.
ఫోర్ మార్నింగ్ ఫోర్ కల్లా పెడతావా? ఆకలేసి పేగులు కూడా ఎండిపోయి ఆదొస్తున్నాయి కడుపు నుంచి, అన్నం పెట్టండి రా బాబు అని.
ఇక ఇట్లా మాట్లాడతాడు, నాకు అట్లా మాట్లాడతాడు.
సాంబార్ అయింది.
సాంబార్ సాంబార్ బగారా రైస్ రెడీ అయిపోయి ఫ్రెండ్స్.
గరం గరం వేడి వేడి.
ఆ రూమ్ పెద్దగా ఉంది కదా, అందరూ కూర్చుని.
కూర్చో.
ఆ రూమ్ పెద్దగా ఉంది, అందరూ కూర్చుంది కదా.
అలా కూర్చున్నావు.
అత్త అత్త.
ఏం కాదు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
కూర్చున్నారు కూర్చున్నారు ఆల్రెడీ కూర్చున్నారు.
మనం కూర్చున్న దగ్గరే స్ప్రెడ్ చేసుకుందాం, తిందాం.
రైస్ వాళ్ళకి రాకేష్ రైస్
ఈ అన్న వీడియో తీసే పనులు అంటున్నాడు.
ఇంకో ప్లేట్ ఇయ్యాలా?
మేము వంట చేసే లోపల పదిన్నర అయిపోయింది ఫ్రెండ్స్.
తినే వరకు పన్నెండు.
తినేటప్పుడు ఉండాలి. వాళ్ళకి రైస్ రమేష్ కొట్టు.
బిగ్ బాస్ పదిన్నర అవుతుంది, పదకొండున్నర
రాకేష్ నువ్వు కూడా వేసుకో, వేసుకొని.
దా రాకేష్, నువ్వు కూడా.
సరే.
అది తీసుకున్నాను. రికార్డ్ రికార్డ్ తీసేది.
తినండి అబ్బా, మీరు తినంటే నా కడుపు నిండిపోతుంది.
అది వెళ్ళిపోలే. ఇంకా మన వాళ్ళు
అటు ఇటు రాకేష్.
మన అందరూ వచ్చారు కదా. డిపార్ట్మెంట్.
అంతే.
నరేంద్ర రాలే.
Hi friends, బయటకు వచ్చాం ఫ్రెండ్స్.
bye friends. మాకంటే మనకు లేదు సార్, మీరన్నా వేసుకోరు.
అంటే పేదోళ్ళం ఫ్రెండ్స్.
వేసుకో.
సార్ నేను ఆల్రెడీ
అదేనా?
ఇంక వేసుకో, ఇంక నువ్వు కూడా వేసుకో.
ఇంకోటి ఇంకోటి కావాలా?
కారం చంపేశావు,
నేను కాదు. కారం ఉందా?
ఎక్కువైందే?
లేదా? కారం స్పైసీ.
సరిపోయింది కరెక్ట్గా?
కారం చంపేశాడు, కుదర కూడా వేసాడు.
అంత బాగుందా? Very good.
ఎంత ఓపిక అందరికి.
నీకా చాలా అన్న.
ఎట్టుంది నరేంద్ర? నువ్వు చేసావు వంట చేసింది ఇదిగోండి
బాగుంది.
నేను ఆల్రెడీ ఈవినింగ్ తిన్నా.
నరేంద్ర.
తిను రాకేష్.
ఏ తింటుంది
ఏయ్
కూర్చో రాకేష్.
నువ్వు ఉడికే తింటావా?
రావు.
ఉడికే తింటావా?
తీసుకో.
ఇచ్చే వీడియో చెప్పి
ఇది పంచుకుంటున్నారు ఇద్దరు, ఆస్తులు పంచుకుంటున్నారా, ముక్కలు పంచుకుంటున్నారా?
మొక్కలు పంచుకున్నాం.
ముక్కలు పంచుకుంటున్నారా?
కొంచెం సరిపోనా? తీసుకో తీసుకో.
రాకేష్ తీసుకో రాకేష్.
ఫ్రెండ్స్ అయిపోయింది, మామూలుగా లేదు,
తిన్నానే.
మొక్కలు.
కారం అదిరిపోతుంది. ఆహా, ఫైనల్ స్టేజ్కి వచ్చేసాము.
ముగింపు
కాకపోతే అందరూ బుసలు కొడుతున్నారు.
ఫైనల్ కాలే, ఇన్ ప్రోగ్రెస్ అంతే.
సెకండ్ రౌండ్ అన్నమాట స్టార్ట్ అయింది. కొంతమంది తిన తినటం లేదు, కొంతమంది తింటామంటున్నారు, కొంతమంది సెల్యూట్లు కొడుతున్నారు. అనంతరం అంటే టైం అయిపోయిందిగా. ఓకే ఫ్రెండ్స్, మా భోజనం అయితే అయిపోయింది డైరెక్టర్ గారితో సహా. డైరెక్టర్ గారు కొద్దిగా తిన్నారు, ఎందుకో మరి చెప్పాలి. కారంగా ఉందా? టేస్ట్ ఎలా ఉంది?
మంచిగా ఉంది.
కారం తక్కువైందంట, అందరూ బుసలు కొడుతున్నారు, నాగపాములు బుసలు బుసలు కొట్టినట్టు.
నాకు కారం ఎక్కువైంది.
అలాగే మన డైరెక్టర్ గారు బాగా.
ఓకే ఫ్రెండ్స్, ఏదో అందరం కలిసి సరదాగా చేసుకొని, షూటింగ్ లేదు కాబట్టి ఈరోజు తినాలనుకున్నాం, తినేసాము. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, Bye friends.
బాయ్.
Bye
అందరూ
See you tomorrow.
Bye.